హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి పర్వదినాన్ని బోధన ఏకాదశి అని కూడా అంటారు. ఈ యొక్క ఏకాదశిని ఎలా జరుపుకోవాలి, అసలు ఈరోజు ఆచరించవలసిన నియమాలేంటి, అలాగే ఈరోజు ఈ కార్తీక పురాణంలో ఈ కార్తీక పురాణ పఠనం ద్వారా కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది శ్రీమతి రాజరాజేశ్వరి గారి ద్వారా తెలుసుకుందామండి.
SR creations ప్రేక్షకులకు నమస్కారం. karthika masam పదకొండో రోజు ఏకాదశి, శుద్ధ ఏకాదశి లేదా బోధన ఏకాదశి అంటారు, బోధనైక ఏకాదశి అంటారు. ఆ రోజు చక్కగా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం, చేతనైనంత సాధ్యమైనంత తోచినంత శక్తి కొద్దీ దానం చేయడం ఉత్తమం. ఈరోజే కొద్దిమంది ఉసిరి మొక్క పూజ కూడా చేస్తారు. కానీ మన పద్ధతి చాలామంది ద్వాదశి నాడు చేస్తారు. ఈరోజు కార్తీక పురాణంలో పదకొండో అధ్యాయం తెలుసుకుందాం. కార్తీక పురాణం పదకొండో అధ్యాయం. సుశీలా మందర వృత్తాంతము, పురాణ శ్రవణ ఫలము. రాజోత్తమ, తిరిగి చెప్పెదను వినుము. కార్తీక మాసమందు అవిస పువ్వులతో హరిని పూజించిన వాని పాపములు నశించును, చాంద్రాయణ వ్రత ఫలము పొందును. కార్తీక మాసమందు గరికతోనూ కుశలతోనూ హరిని పూజించువాడు పాప విముక్తుడై వైకుంఠమును చేరును. కార్తీక మాసమందు చిత్ర రంగులతో కూడిన వస్త్రములను హరికి సమర్పించిన వాడు మోక్షమొందును. కార్తీక మాసమందు స్నానమాచరించి హరి సన్నిధిలో దీపమాలలు ఉంచువాడును, పురాణము చెప్పువాడు, పురాణం వినువాడు పాపములన్నీయు నశింపజేసుకొని పరమపదమును పొందుదురు. ఈ విషయమై ఒక పూర్వ కథ గలదు. అది విన్న మాత్రమునే పాపములు పోవును, ఆయురారోగ్యములు నిచ్చును, బహు ఆశ్చర్యకరముగా ఉండును. దానిని చెప్పెద వినుము. కళింగదేశమందు మందరుడను ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు స్నాన సంధ్యావందనాదులను విడిచిపెట్టిన వాడై ఇతరులకు కూలి చేయుచుండెడువాడు. అతనికి మంచి గుణములు కలిగి సుశీలయ్యను పేరుగల ఒక భార్య ఉండెను. ఆమె పతివ్రతయు సమస్త సాముద్రిక లక్షణములతో కూడినదై ఆడవారిలో శ్రేష్ఠురాలై ఉండెను. ఓ రాజా, ఆ సుశీల భర్త దుర్గుణపూర్ణుడైనను అతనియందు ద్వేషము నుంచక సేవించుచుండెను. తర్వాత వాడు వేరైన జీవనోపాయము తెలియక కూలీ జీవనము కష్టమని తలచి కత్తిని ధరించి అడవిలో మార్గము కనిపెట్టుకుని ఉండి దాని యందు నడుచువారిని కొట్టి వారి ధనములను అపహరించుచు కొంతకాలం గడిపెను. అట్లు చౌర్యం వలన సంపాదించిన వస్తువులను ఇతర దేశములకు పోయి అమ్ముకొని ఆ ధనముతో కుటుంబమును పోషించుచుండెను. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు చౌర్యము కొరకు మార్గమును కట్టిపె కనిపెట్టి ఉండి మార్గాన వచ్చి ఒక బ్రాహ్మణుని పట్టుకొని మర్రి చెట్టుకు కట్టి అతని సొమ్మంతయు హరించెను. ఇంతలోనే క్రూరుడైన కిరాతుడొకడు వచ్చి ఆ ఇద్దరు బ్రాహ్మణులను చంపి ఆ ధనమంతయు తాను హరించెను. ఆ తర్వాత గుహలో ఉన్న పెద్ద పులి కిరాత మనుష్య గంధమును ఆఘ్రాణించి వచ్చి వానిని కొట్టాను. కిరాతుడును కత్తితో పులిని కొట్టాను. ఇట్లు ఇద్దరును పరస్పర ప్రహారముల చేత ఒకమారే చనిపోయిరి. ఇట్లు ఇద్దరు బ్రాహ్మణులు, పులి, కిరాతుడు నలుగురు ఒకచోట మృతి నొంది యమలోకమునకు పోయి కాలసూత్ర నరకమందు యాతన పడిరి. యమభటులు వారినందరినీ పురుగులతోనూ అమేధ్యంతోనూ కూడినటువంటి భయంకరమైన చీకటిలో సలసలా కాగుచున్న రక్తమందు పడవేచిరి. జనక మహారాజా, ఆ బ్రాహ్మణుని భార్య సమస్త ధర్మములను చేయుచు ఆచారవంతురాలై హరిభక్తి యుతయ్యై సజ్జన సహవాసం చేయుచు నిరంతరము భర్తను ధ్యానించుచుండెను. ఓ రాజా, ఇట్లుండగా దైవవశము చేత ఒక యతీశ్వరుడు హరినామ స్మరణ చేయుచు నాట్యము చేయుచు పులకాంకిత శరీరుడై హరినామామృతమును పానము చేయుచు సమస్త వస్తువులందు హరిని దర్శించుచు ఆనంద బాష్పయుతుడై ఆమె ఇంటికి వచ్చెను. ఆమెయు ఆ యతిని చూసి భిక్షమిడి, అయ్యా యతిపుంగవా, మీరు మా ఇంటికి వచ్చుట చేత నేను తరించితిని. మీ వంటి వారి దర్శనము దుర్లభము. మా ఇంటి వద్ద నా భర్త లేడు. నేనొక్కదాననే పతిధ్యానము చేయుచున్నదానను. ఆమె ఇట్లు చెప్పగా విని యతీశ్వరుడు ప్రియభాషిణియు శ్యామయు అయిన ఆమెతో ఇట్లనెను, అమ్మాయి, ఈరోజు కార్తీక పూర్ణిమ మహాపర్వము. ఈ దిన సాయంకాలము హరిసన్నిధిలో మీ ఇంటిలో పురాణ పఠనం జరుపవలెను. ఆ పురాణమునకు దీపం కావలెను. నూనె తెచ్చెదను కనుక నీవు ఒత్తి చేసి ఇమ్ము. శ్యామ అనగా యవనవతనే అర్థం. యతీశ్వరుడు ఇట్లు చెప్పగా ఆ చిన్నది విని సంతోషంతో గోమయము తెచ్చి ఆ ఇల్లు చక్కగా అలికినదై అందు ఐదు రంగులతో ముగ్గులను పెట్టి పిమ్మట దూదిని పరిశుద్ధము చేసినదై ఆ దూదిచే రెండు ఒత్తులు చేసి నూనెతో యతీశ్వరుని వద్ద వెలిగించి స్వామికి సమర్పించెను. ఆ చిన్నది దీపపాత్రను ఒత్తిని తానిచ్చినందుకు యతీశ్వరుడు చాలా సంతోషించి దీపం వెలిగించెను. యతియు ఆ దీపం ముందు హరిని పూజించి మనశుద్ధి కొరకై పురాణ పఠనం ఆరంభించెను. ఆమెయు ప్రతి ఇంటికి పోయి పురాణ శ్రవణమునకు రండని చాలా మందిని పిలుచుకొని వచ్చి వారితో సహా ఏకాగ్ర మనస్సుతో పురాణము వినెను. తర్వాత యతీశ్వరుడు యథేచ్ఛగా పోయెను. కొంతకాలమునకు హరిధ్యానము చేత జ్ఞానమును సంపాదించుకొని ఆమె మృతి నొందెను. అంతలో శంఖచక్రాంకితులు, చతుర్బాహులు, పద్మాక్షులు, పీతాంబరధారులైన విష్ణుదూతలు దేవతల తోటలో ఉన్న పుష్పములతోనూ ముత్యాలతోనూ పగడములతోనూ రచించిన మాలికలతో, వస్త్రములతో, ఆభరణములతో అలంకరించబడిన విమానము తీసుకుని వచ్చి సూర్యుడి వలె ప్రకాశించడి ఆ విమానమందు ఆమెను ఎక్కించి జయ జయధ్వనులతో కరతాళములు చేయుచు చాలామంది వెంటరాగా వైకుంఠ లోకమునకు చేరెను. ఆమె వైకుంఠమునకు పోవుచు మార్గమధ్యమందు నరకము చూచి అచ్చట తన పతి నరకమందు ఉండుటకు ఆశ్చర్యముంది విష్ణుదూతలతో ఇట్లు పలికెను. ఓ విష్ణుదూతలారా, నిమిషమాత్రం ఉండండి. ఈ నరకకూపమందు నా భర్త ముగ్గురితో పడి ఉండుటకు కారణమేమి? ఈ విషయం నాకు చెప్పుడు. వీడు నీ భర్త. వీడు కూలి చేసియు దొంగతనం చేసియు ప్రధానాపహరణము చేసినాడు. వేదోక్తమైన ఆచారం వదిలి దుర్మార్గమందు చేరినాడు. అందువల్ల వీడు నరకమందుచున్నాడు. ఈ రెండవ బ్రాహ్మణుడు మిత్రద్రోహి, మహాపాతకుడు. ఇతడు బాల్యము నుండి మిత్రుడయ్యున్న వారిని ఒకరిని చంపి వాని ధనము అపహరించి ఇతర దేశమునకు పోవుచున్నంతలో నీ భర్త చేత హతుడాయను. అట్టి పాపాత్ముడు కనుక ఇతడు నరకమందు పడియున్నాడు. ఈ మూడవ వాడు కిరాతుడు. వీడు నీ భర్తను ఈ బ్రాహ్మణుని ఇద్దరినీ చంపినాడు. అందుచేత వీడు నరకమందుండెను. ఈ నాలుగవ వాడు పులి కిరాతులు పరస్పర ఘాతములచే మృతునందిరి. ఈ పులి పూర్వమందు ద్రావిడ బ్రాహ్మణుడు. ఇతడు ద్వాదశి నాడు భక్ష్యాభక్ష్య విచారణ చెయ్యక నూనెతో చేసిన వంటకములను భుజించినాడు. అందుచేత వీడు నరకమందున్నాడు. ఇట్లు నలుగురు నరకమందు యాతనలందుతున్నారు. ద్వాదశి నాడు నెయ్యి వాడవలెను, నూనె వాడకూడదు. విష్ణుదూతలిట్లు చెప్పగా విని ఆమె, అయ్యలారా, ఏ పుణ్యం చేత వీరు నరకము నుండి ముక్తులగుదురు అని అడిగాను. ఆ మాట విని దూతలిట్లు పలికిరి, అమ్మా, కార్తీక మాసమందు నీ చేత చేయబడిన పుణ్యమందు పురాణ శ్రవణ ఫలమును నీ భర్తకిమ్ము, దానితో వాడు ముక్తుడగును. ఆ పురాణ శ్రవణార్థమై దీపమునకు నీవు సమర్పించిన వత్తి పుణ్యమును ఈ కిరాత వ్యాఘ్రమునకు సమానముగా ఇమ్ము, దానివల్ల వారు ముక్తులగుదురు. పురాణ శ్రవణార్థమై నీవు ప్రతి గృహమునకు పోయి ప్రజలను పిలిచిన పుణ్యమును ఈ కృతఘ్నునకిమ్ము, దానితో వాడు ముక్తుడగును. ఇట్లు ఆయా పుణ్యదానముల చేత వారు వారు ముక్తులగుదురు. విష్ణుదూతల మాటలు విని ఆశ్చర్యముంది బ్రాహ్మణ స్త్రీ ఆయా పుణ్యములను వారి వారికిచ్చెను. దానిచేత వారు నరకము నుండి విడుదలయ్యే దివ్య విమానములెక్కి ఆ స్త్రీని కొనియాడుచూ మహాజ్ఞానులు పొందడి ముక్తి పదమును కూర్చి వెళ్ళిరి. కాబట్టి కార్తీక మాసమందు పురాణ శ్రవణము చేయువాడు హరిలోకమందుండును. ఈ చరిత్రను వినువారు మనోవాక్కాయముల చేత సంపాదించబడిన పాపమును నశింపచేసుకొని మోక్షమును పొందుదురు. పదకొండవ రోజు అధ్యాయం సమాప్తం.
విన్నారు కదా ఈ పరమ పవిత్రమైన ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు కార్తీక పురాణాన్ని. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా లైక్ చేయటం వలన ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. దయచేసి మమ్మల్ని ఆశీర్వదించండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ. అలాగే మీ కామెంట్ను తెలియజేయండి.